అయితే యావత్ నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి మన కుబీర్ మండలంలోని కుబీర్ గ్రామము చాలా భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ పూజలు, వ్రతాలు, అదేవిధంగా యాగలతోటి ఎక్కువ ప్రసిద్ధిగాంచినటువంటి ఊరన్నమాట. ఇక ఇక్కడ ఉన్నటువంటి మన ఏదైతే విఠలేశ్వరుని గుడి ఉందో ఆ విఠలేశ్వరుని గుడిలో ప్రతి నెలకు ఏదో ఒక పండగ అక్కడ జరుగుతూనే ఉంటుంది. ఇక అందులో భాగంగానే మన నారికెళ్ళ మహాపడి పూజ కార్యక్రమాన్ని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి కుబీర్ మండల అయ్యప్ప స్వాములు, అదేవిధంగా గ్రామస్తులందరూ అక్కడ పెద్ద మొత్తంలో ఈ మహాపడి పూజ కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే యావత్ ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలకు చెందినటువంటి కన్యాస్వాములు, గదాస్వాములు, అదేవిధంగా మన గురుస్వాములు, నారికేళ్ల స్వాములు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని బాజ భజంత్రులతోటి, ఆట పాటతోటి పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించాలన్నమాట. ఇక అంతేకాకుండా ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ, ఆడపడుచులందరూ పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప స్వామి యొక్క పడిపూజ కార్యక్రమాన్ని అక్కడ జరిపించాలన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, చిన్నలు, పిల్లలు అందరూ ఈ మహాపడి పూజ కార్యక్రమంలో అయ్యప్ప స్వామితోటి కోరికలను, మొక్కులను అక్కడ మొక్కున్నారన్నమాట. యావత్ కుబీర్ గ్రామంలో ఉన్నటువంటి, కుబీర్ మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ సుఖశాంతులతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి ప్రతి ఒక్కరు చల్లగా జీవించ జీవించాలి తండ్రి. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళకు ఆరోగ్యంగా, అదేవిధంగా బాధలను తొలగించే విధంగా ప్రతి ఒక్కళ్ళకు ఉంచు తండ్రి అని అక్కడ అక్కడ వచ్చినటువంటి ఆడపడుచులు, అదేవిధంగా స్వాములు అందరూ మొక్కడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా కన్యాస్వాములు, అదేవిధంగా గురుస్వాములు, నారికేళ స్వాములు కూడా అక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని తమతో పాటు సమస్త ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలి తండ్రి అని ఇగో అక్కడ అయ్యప్పగా మన అప్పకు ఈ మహాపడి పూజ కార్యక్రమాన్ని నిర్వహించులు. ఇక అంతేకాకుండా దాదాపు ఐదు వేల మంది జనంతో అక్కడ ఈ మహాపడి పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి గురుస్వామి గారికి అక్కడ ఈ పూజ కార్యక్రమం నిర్వహించిన తర్వాత ఈ గురుస్వామి ద్వారా దీపారాధన కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించాలన్నమాట. అంతేకాకుండా ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క విశ్లేషణ చేస్తూ అక్కడ పాట రూపంలో అందరికీ తెలియపరిచే విధంగా, అర్థమయ్యే విధంగా అక్కడ ఈ పాటను పాడుతూ ప్రతి ఒక్కరికి అక్కడ ఇగో ఈ హారతి కార్యక్రమాన్ని మొదలుపెట్టిందన్నమాట.
శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామి. స్వామి.